Welcome back to my channel. మరి ఇవాల్టి సండే స్పెషల్ స్నాక్ ఐటమ్ వచ్చేసి కీమా ముట్టీలు ఎలా చేయాలో చూసేద్దామా? So let's get started. ముందుగా కీమా ముట్టీలకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటంటే, ఇక్కడ నేను 250 గ్రామ్స్ పావు కిలో కీమా తీసుకున్నానండి. కీమాని క్లీన్గా వాష్ చేసుకొని ఇలా వాటర్ డ్రైన్ చేసుకోవాలండి. ఇలా వాటర్ డ్రైన్ చేసుకున్న కీమాని బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. మన ఇవాల్టి కీమా ముట్టీలకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటంటే 1 big size chopped onion, chopped cashew nuts, పుట్నాల పొడి 4 tablespoons, chopped coriander, chopped mint leaves పుదీనా, ఒక ఎగ్, సరిపడా సాల్ట్, చాప్డ్ గ్రీన్ చిల్లీస్ అండి. ముందుగా కీమాలో చాప్డ్ ఆనియన్స్ వేసుకోవాలి. తర్వాత chopped 3 to 4 green chillies, chopped 8 to 10 cashews వేసుకోవాలండి. తర్వాత చాప్డ్ సన్నగా తురిమిన కొత్తిమీర పుదీనా వేసుకుని సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఆ తర్వాత 4 టేబుల్ స్పూన్స్ పుట్నాల పొడి వేసుకోవాలండి. తర్వాత 3/4 టీ స్పూన్ పెప్పర్ పౌడర్ కూడా వేసుకోవాలి. నెక్స్ట్ నేను ఇక్కడ 1 టీ స్పూన్ మీట్ మసాలా వేసానండి. మీ దగ్గర మీట్ మసాలా అవైలబుల్ లేకపోతే మీరు గరం మసాలా కూడా వేసుకోవచ్చు. తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా వేసుకోవాలి. ఇలా అన్ని ఇంగ్రీడియంట్స్ వేసాక చూడండి, మనం ఇక్కడ వాటర్ ఏమీ యూజ్ చేయట్లేదు. ఆ కీమాలో ఉన్న మాయిశ్చర్తోనే మనకి బ్యాటర్ ప్రాపర్గా మిక్స్ చేసుకోవచ్చు. చూడండి, ఇలా ప్రెస్ చేసుకుంటూ ఇలా పిసుక్కుంటూ అన్ని ఇంగ్రీడియంట్స్ ప్రాపర్గా మిక్స్ చేసుకోవాలండి. ఇక్కడ మనం ఒక చుక్క వాటర్ కూడా యూజ్ చేయట్లేదు. అండ్ ఈ వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఒక సీక్రెట్ ఇంగ్రీడియంట్ యూజ్ చేస్తాను ఇందులో. తర్వాత next 1/4 teaspoon ginger garlic paste, 1 teaspoon పెరుగు కూడా వేసుకొని ఇలా ప్రాపర్గా ప్రెస్ చేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఎగ్ వైట్ అండి, ఒక ఎగ్ తీసుకున్నాం కదా, ఓన్లీ ఎగ్ వైట్ కూడా వేసేయాలి. ఇలా ఎగ్ వైట్ వేసేసి ఎగ్ వైట్ కూడా ప్రాపర్గా మిక్స్ చేయాలండి. వేసాక చూడండి, మన నెక్స్ట్ సీక్రెట్ ఇంగ్రీడియంట్ వచ్చేసి, సో ఈ ముట్టీలు రొటీన్గా ఎవరైనా చేస్తారండి, మనం ఇవాళ డిఫరెంట్ స్టైల్లో చేయబోతున్నాము. చూడండి, ఇంగ్రీడియంట్స్ అన్ని డిఫరెంట్గా ఉన్నాయి కదా. చూడండి, మన నెక్స్ట్ సీక్రెట్ ఇంగ్రీడియంట్ ఏంటంటే, చూడండి ఇక్కడ నేను బొగ్గు తీసుకున్నాను. బొగ్గుని ఇలా బాగా వేడి చేసి ఒక కీమా మిక్చర్లో మధ్యలో ఒక బౌల్లో పెట్టేసి మనకి ఆయిల్ హీట్ అయింది కదా, అది అందులో పోసేసి మనం మూత పెట్టేయాలండి. సో ఇవాళ సీక్రెట్ ఇంగ్రీడియంట్ ఇదే అండి. మనకి కీమా ముట్టీలు స్మోకీ ఫ్లేవర్తోని భలే రుచిగా ఉంటాయి. సో ఇలా చేయడం వల్ల టేస్ట్ ఇంకా ఎన్హాన్స్ అవుతుందండి. మనకి తందూరి ఫ్లేవర్ లాగా ఇలా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సో ఇలా అంతా స్మోకీ ఫ్లేవర్ కీమా మిక్స్చర్కి అంతా పట్టాక మనం చల్లారింది కదా, ఇప్పుడు తీసేసి బ్యాటర్ అంతా మళ్ళీ చక్కగా మిక్స్ చేసుకోవాలండి. సో ఈ విధంగా చేస్తే ముట్టీలు అయితే చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా చక్కగా మిక్స్ చేసుకొని మనం లెమన్ కంటే చిన్న సైజు బాల్స్ని ఇలా చిన్న చిన్న బాల్స్ని ఇలా బాల్ సైజ్ చేసుకొని మనం ఒక ప్లేట్లోకి పెట్టేసుకొని మనము వీటిని ఇలా ఫ్రిడ్జ్లో కూడా స్టోర్ చేసుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు డీప్ ఫ్రై చేసుకోవచ్చండి. ఇలా లో ఫ్లేమ్, ఫస్ట్ హై ఫ్లేమ్లో ఉండాలండి ఆయిల్ హీట్ అయ్యే వరకు. ఇలా కీమా ముట్టీలన్నీ ఇలా బాల్స్ వేసాక మనము ఫ్లేమ్ లోకి తగ్గించుకొని ఇలా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు డీప్ ఫ్రై చేసుకోవాలండి. చాలా లో ఫ్లేమ్లో మనం డీప్ ఫ్రై చేసుకోవాలి గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు, ఎందుకంటే మనం కీమాని కుక్ చేయలేదు కాబట్టి చాలా లో ఫ్లేమ్లోనే ఇలా ఫ్రై చేసుకోవాలి. చూడండి, చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసాయి కదా. మన yummy snack, protein rich snack mutton ముట్టీలో keema ముట్టీలు ready అయిపోయాయి కదండి. సో పిల్లలకైతే చాలా ఇష్టపడతారండి, డెఫినెట్గా లైక్ చేస్తారు. సో ఈ రెసిపీ మీకు నచ్చింది అనుకుంటాను. నచ్చితే డెఫినెట్గా లైక్ చేయండి. మీరు కూడా ప్రిపేర్ చేసి ఎలా వచ్చిందో కామెంట్ పెట్టండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. Keep watching. Thank you.